ప్రకారం పోటీకి తీసుకురావాలి. తిరుపతి రెడ్డి రాజేస్తున్నామని రావాలి.
బాబాయ్ వస్తుంది.
బాబా మైకులు రావట్లేదని చూడు.
ముప్పవరపు బ్రదర్స్ తక్కెళ్లపాడు.
చూడు, బఫరింగ్ వస్తుంది. బఫరింగ్ వస్తుంది. Up and down పడే, అప్ అండ్ డౌన్ వచ్చేసరికి అప్ అండ్ డౌన్ వస్తుంది.
blurring బ్లర్రింగ్ వస్తుంది. మామూలుగా బాగానే చూపిస్తుంది, 9,000 చూపిస్తుంది ఎయిర్టెల్లో.
చూపిస్తుంది. క్వాలిటీకి వచ్చేసరికి తగ్గుద్ది. హాయ్ హాయ్ అండి.
అంత పక్కన.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అన్నంబొట్లవారిపాలెం అండి. ఈరోజు ఇక్కడ జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ జూనియర్ విభాగానికి మొత్తం 12 జతలు అయితే ప్రదర్శనకైతే వచ్చాయి. డ్రా తీస్తున్నారు, ఒకసారి చూద్దామండి.
ఏడదాకొచ్చా? ఊరు ఆధారంగా సరే పెద్దలు చెప్తారు.
దగ్గర
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా.
సిగ్నల్ అప్ అండ్ డౌన్ వస్తుందిలే మిత్రమా.
12వ జతగా పోటీకి రావాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఆళ్ళ ఆశీస్ సాయి సోదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. 6వ జతగా పోటీకి రావాలి.
ఏ కాంతో టోకెన్ ఇస్తాం రా.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో, కృష్ణవీణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. 8వ జతగా పోటీకి రావాలి.
టోకెన్ భోజనం టోకెన్ తీసుకున్నా.
బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. ఓం వైభవ్.
భోజనం టోకెన్ ఇస్తాం మళ్ళీ ఉండే నాకు ఎవరు.
మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి 1 గంటకు. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమశెట్టి వెంకయ్యమ్మ చంపరయ్య మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు, స్వర్ణ, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా. 4వ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. బాలయ్య జయసింహ. 11వ జతగా పోటీకి రావాలి. శ్రీ పృథ్వేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెలవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. రాముడు భీముడు.
చూడ 9 6.
9వ జతగా పోటీకి రావాలి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, సామ్రాట్ బస్వా.
అదే అది రాస్తే మళ్ళా గబక్కన తేడా వస్తే.
5వ జతగా పోటీకి రావాలి. శ్రీ హరిహరాదుల దీవెనలతో ఎన్ఎస్పి బుల్స్ నందిపాటి శ్రీధర్ గారు, తెక్కలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. బసవా కేశవ. తీయండి బాబా. శ్రీ హరిహరాదుల దీవెనలతో ఎన్ఎస్పి బుల్స్ నందిపాటి శ్రీధర్ గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. 10వ జతగా పోటీకి రావాలి.
అది వేరే కోర్టు అండి, ఇది వేరే కోర్టు అండి.
యెహోవా ఆశీస్సులతో వైఎస్బి బుల్స్ ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
రెండవ జతగా పోటీకి రావాలి. 11 శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, పోతిన వారిపాలెం, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా ఏడో జతగా పోటీకి రావాలి.
10వ జత అబ్దుల్ సాయిక్ గారు 10వ జత. అప్పుడు వీడియో తీయలేదండి, కొద్దిగా సెల్.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా మూడో జతగా పోటీకి రావాలి. మొత్తం 12 జతలకు డ్రా తీయడం జరిగింది. జూనియర్ విభాగంలో మొట్టమొదటి జతగా బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా ఓం వైభవ్ 12:30 కోర్టులో ప్రవేశపెట్టాలి.
డ్రా లిస్ట్ కమ్యూనిటీ పోస్ట్లో పెడతానండి, ఒకసారి చూడండి.
రెండులే అబ్బాయి.